Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ 10వ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే ఇక్కడ 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ముందుగా స్టాక్ విషయానికి వస్తే, ఇక టోటల్ స్టాక్ చూసుకుంటే 60,000 క్రేట్లు అయితే స్టాక్ అయితే రావడం జరిగింది అనంతపురంకి. ఇక ధరలు చూసుకుంటే ఇప్పుడైతే ఈ ఆక్షన్ అయితే ఒక 20% మాత్రమే పూర్తయింది. ఇంకా చాలా మండీలు అయితే ఈ ఆక్షన్ జరగాల్సి ఉంది. ఇంకా ముక్కాలు భాగం పైన ఉంటే జరగాల్సి ఉంది. ఇప్పుడు వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 200 నుంచి 400 వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹200 to 400 third quality. ఇక సెకండ్ క్వాలిటీకి అయితే చూసుకుంటే 500 నుంచి 600, 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹500 to ₹700 second quality medium. ఇక ఫస్ట్ క్వాలిటీలు టాప్ రేట్లు చూసుకుంటే 700 నుంచి 9, 1000 రూపాయల వరకు అయితే ఈ ఫస్ట్ క్వాలిటీకి అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ₹700 to ₹1000 first quality top రేట్లు. ఇప్పుడు వరకు జరిగిన చెప్పుకొని 1000 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 4, 4.50 నుంచి 8, 9, 9.50 వరకు అయితే యావరేజ్ మార్కెట్ అయితే పలుకుతుంది. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.